Hi friends, welcome to my channel Midhu super kitchen. మా వీడియో చూస్తున్న వారందరికీ thank you so much అండి. మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you thank you so much అండి. ఈ ఈరోజు రెసిపీ వచ్చేసి అయితే ఆలుగడ్డ కుర్మా ఉన్న పూరి చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంది. ఒక ఫైవ్ ఆలుగడ్డలు అయితే నేను ఇలా గిన్నెలోనే వాటర్ వేసుకొని ఉడికించుకున్నాను. మెత్తగా ఉడికిన తర్వాత పైనున్న పొట్టు తీసేయాలి. కొంచెం కూల్ వాటర్ వేసుకొని తీసేయాలి. ఎందుకంటే మొత్తానికి చల్లారిపోయిన ఆలుగడ్డ పొట్టు అయితే రాదు, సగం సగం దానికే ఉంటుంది. ఇలా తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి, ఆరనివ్వాలి. అంత లోపలైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ సోంపు వేసుకోవాలి. వేసుకొని చిటపటలాడనివ్వాలి. తర్వాతనైతే ఒక రెండు బిర్యానీ ఆకు, రెండు చెక్క, రెండు లవంగాలు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్, ఒక పెద్ద సైజు పచ్చిమిర్చి వేసుకొని ఇలా కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాతనైతే ఒక పది నుంచి పన్నెండు వరకు ఎల్లిపాయలు ఇలా కచ్చకచ్చగా దంచి వేసుకోవాలి. వేసుకొని ఇవి ఫ్రై అయ్యేంత లోపలైతే మనం ఉడికించి పెట్టుకున్నాం కదా ఆలుగడ్డనైతే ఇలా ఒక చిన్న గిన్నెతోనైతే ఇలా మొత్తం మంచిగా మెత్తగా చేసేయాలి. చేసేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఆలుగ అది ఉల్లిగడ్డ ఉన్ను పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వేసుకొని మనం ఉడికించి ఇప్పుడు పక్కన పెట్టుకున్నాం కదా ఆలుగడ్డ అయితే ఆలుగడ్డ అయితే ఇగో ఇలా అనేసి మొత్తం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపోయేంత కారం కొంచెం వేసుకోవాలి. కారం ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం కారం, కొంచెం ధనియాల పౌడర్, టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ కర్రీ అయితే తీయ తీయగా ఉంటేనే చాలా బాగుంటుంది పూరీలోకి అయితే. చూడండి, ఇప్పుడు ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఒకసారి అయితే కలిపేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలానే వదిలిపెట్టాలి. వదిలిన తర్వాతనైతే వాటర్ వేసుకోవాలి. మనకు కావలసినంత వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే మరీ వాటర్ ఉండద్దు కదా, తిక్కుగా ఉంటేనే బాగుంటుంది కదా. అంతే, ఒక టెన్ మినిట్స్లో స్టవ్ ఆపేసుకొని కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకుంటే ఆలుగడ్డ కుర్మా రెడీ అయిపోయింది. ఇలా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పూరి చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని దీంట్లో మైదా పిండి వేసుకున్నాను. టేస్ట్కు సరిపోయేంత సాల్ట్, అలాగే కొంచెం వంట సోడా వేసుకున్నాను. వేసుకొని ఇలా మంచిగా ఒకసారి మొత్తం కలపాలి, సాల్ట్ మొత్తం పట్టేటట్టు. కలిపిన తర్వాత మనకు కావాల్సినంత వాటర్ వేసుకొని మొత్తం ముద్దలాగా చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత ఇలా పూరీల్లా వేసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో వేసుకొని పక్కన పెట్టేసుకొని కడాయిలో ఆయిల్ పోసి వేడి చేసుకొని ఆయిల్ బాగా వేడైనాక ఇలా పూరీలు వేసి రెండు పక్కల మంచిగా ఇంకా చూడండి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చేసుకొని ఇక ప్లేట్లోకి తీసుకొని ఆలుగడ్డ కుర్మా పెట్టుకొని తింటే ఎంత టేస్ట్ అంటే అంత చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మా వీడియో నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ మంచి హెల్దీ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. Bye bye.